తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Shivashankar బైక్కి జరిగిన ప్రమాదమే కావేరీ బస్సు తగలబడడానికి కారణం. ఇంతవరకు ఒప్పుకుందాం. శివశంకర్ ఉన్నాడో, శివశంకర్ బైక్ ప్రమాదం జరగటం వల్ల కావేరీ బస్సు తగలబడిపోయింది, ఒప్పుకుందాం. కానీ కావేరీ బస్సు డ్రైవర్ తప్పు ఇందులో ఉందా లేదా? మొత్తం కథంతా శివశంకర్ పైన కర్నూలు పోలీసులు కేసు నమోదు చేసిన తర్వాత మొత్తం కథంతా శివశంకర్ వైపు మళ్ళింది. తప్పంతా శివశంకర్ దగ్గరకు చేరింది. శివశంకర్ రోడ్డు ప్రమాదానికి గురవడం, రోడ్డు ప్రమాదంలో శివశంకర్ చనిపోవడం, బైక్ రోడ్డు మీదే పడిపోవడం, ఆ బైక్ని ఎవరూ తొలగించకపోవడం, తొలగించని ఆ బైకుని ఆ కావేరి వి కావేరి ఏదైతే ఉందో వేమూరి కావేరి అనే బస్సు వచ్చేసి ఢీ కొట్టడం, ఆ బస్సును నడిపిస్తున్న డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య కూడా ఇదే సమాధానం చెప్పడంతో పోలీసులు శివశంకర్ పైన కేసు నమోదు చేసి ఇప్పటికి ఆ కథని ఒక క్లైమాక్స్కి తీసుకొచ్చారు. కానీ కేసు నమోదు చేసిన తర్వాత పోలీసులు కొంత విచారణని కొత్త మలుపు తిప్పారు. తప్పు కేవలం శివశంకర్ రోడ్డు ప్రమాదమేనా, శివశంకర్ బస్ బైకు ప్రమాదానికి గురి కావడమే అసలు తప్పుకు కారణమా అనే కోణంలో పోలీసులు విచారణ జరిపితే సరికొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ సరికొత్త విషయాలు ఏంటంటే, కావేరి వి కావేరి బస్సు ఈ శివశంకర్ కింద పడిపోయిన రోడ్డు మీద అడ్డంగా పడ్డ బైకును ఢీకొట్టే ముందు, అంటే శివశంకర్కి రోడ్డు ప్రమాదం జరిగిన పది నిమిషాల తరువాత వి కావేరి బస్సు వచ్చి అతని బైకును ఢీకొట్టింది. ఈ పది నిమిషాల గ్యాప్లో శివశంకర్ పడిపోయిన బైకుని పంతొమ్మిది వాహనాలు క్రాస్ చేసి వెళ్ళిపోయాయి. గుర్తుపెట్టుకోండి, రోడ్డు ప్రమాదం జరిగిన తర్వాత పది నిమిషాలకు వి కావేరి బస్సు వచ్చింది. అంటే ఇక్కడ Kaveri bus driver over speed కారణమా కాదా ఈ ప్రమాదానికి ఒక్కసారి ఆలోచించండి అనే అనుమానాలు కలుగుతున్నాయి. పోలీసులు కూడా ఈ విధంగానే దర్యాప్తు చేస్తున్నారు. ఏదైతే శివశంకర్ బైక్ పడిపోయిన తర్వాత పది నిమిషాలకి, అంటే పది నిమిషాల గ్యాప్లో పంతొమ్మిది వాహనాలు ఆ బైక్ని తప్పించి వెళ్ళిపోయాయి. ఆ తప్పించిన వాహనాల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం ఆర్టీసీ డిపోకి చెందిన ఒక ఆర్టీసీ బస్సు కూడా ఉంది. సమీపంలో ఏదైతే శివశంకర్ పెట్రోల్ కొట్టించాడో ఆ పెట్రోల్ బంకు దగ్గర ఒక సీసీటీవీ ఫుటేజ్ మా Suman TV కి దొరికింది. ఒకసారి స్క్రీన్ మీద ఫుల్గా సీసీటీవీ ఫుటేజ్ని చూడండి. ఆ సీసీటీవీ ఫుటేజ్లో మేము నెంబర్లు వేసాం. కావేరీ బస్సుకు ముందు పద్దెనిమిది అని ఒక నెంబర్ వేసాం, ఆ తర్వాత పంతొమ్మిది అని ఇంకొక నెంబర్ వేసాం, అది బస్సు. ఆ తర్వాత కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన కావేరీ బస్సును చూపిస్తున్నాం. ఒకసారి మళ్ళీ ఆ విజువల్ని రిపీటెడ్గా చూడండి. మీకు ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటారు. పద్దెనిమిది అక్కడ ఒకసారి ఆగితే Kaveri Travels రాకముందుకున్న ఈ వెహికల్ ఈ వెహికల్ రాకముందే ఇక్కడ నుంచి శివశంకర్ అతని స్నేహితుడు బైక్ తీసుకొని రోడ్డు పైకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఒక లారీ వెళ్ళింది, ఆ తర్వాత ఒక ఆర్టీసీ బస్సు వెళ్ళింది. ఇదే ఆర్టీసీ బస్సు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆర్టీసీ బస్సు వెళ్ళింది. ఆర్టీసీ బస్సు తర్వాత కావేరి ఏదైతే వి కావేరి ఉందో ఈ వి కావేరి బస్సు వెళ్ళింది. ఇక్కడ మనం ఆలోచించాల్సిన లాజిక్ ఒకటే. ఈ లాజిక్ ఏంటంటే ఈ రెండు వాహనాలు ఎందుకు రోడ్డు పైన పడిపోయి ఉన్న శివశంకర్ బైక్ని ఢీకొట్టలేకపోయాయి? శివశంకర్ ఈ పెట్రోల్ బంక్కి రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు వచ్చాడు. రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి బంకు నుంచి పెట్రోల్ పోయించుకొని మూడు వందల రూపాయల పెట్రోల్ పోయించుకొని వెళ్ళిపోయాడు. అతనికి బైక్కి హెడ్లైట్ లేదు, ప్రమాదానికి గురయ్యాడు, రోడ్డు మీదే చనిపోయాడు. ప్రమాదం జరిగినప్పుడు శివశంకర్ స్నేహితుడు ఎర్రిసామి కూడా అక్కడే ఉన్నాడు. ఎర్రిసామి శివశంకర్ మృతదేహాన్ని ఆ డివైడర్ వైపు లాగాడు. లాగిన తర్వాత కొద్దిసేపటికి వి కావేరికి చెందిన బస్సు వచ్చి ఢీకొట్టింది. దీనికి ఎర్రిసామి కూడా సాక్ష్యమే, ఎర్రిసామి కూడా సాక్ష్యమే. ఇక్కడ శివశంకర్ కుటుంబం తీవ్రమైన మనోవేదనలో ఉంది. వాళ్ళ శివశంకర్ కుటుంబం చెప్తోంది, నేరాన్నంతా మా అబ్బాయి మీద తోసేసే ప్రయత్నం జరుగుతుంది. నిజానికి దురదృష్టవశాత్తు శివశంకర్ అక్కడ చనిపోయాడు. తప్పు శివశంకర్దే, ప్రమాదానికి కారణం శివశంకరే. గతంలో నేను కూడా ఈ మాట చెప్పాను, దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. తప్పు శివశంకర్దే, ప్రమాదానికి కారణం శివశంకరే, కాదని చెప్పడానికి లేదు. కానీ శివశంకర్ బైక్ రోడ్డు మీద పడిపోయిన తర్వాత చాలా దారుణాలు, దుర్మార్గాలు జరిగాయి అక్కడ. శివశంకర్ వెహికల్ రోడ్డు మీద పడ్డ తర్వాత శివశంకర్ అక్కడికక్కడే చనిపోయాడు. అతని స్నేహితుడు ఎర్రిసామి కూడా ఆ ప్రమాదంలో అదృష్టవశాత్తు బట్టలు చిరిగి బయటపడ్డాడు. ఎర్రిసామి శివశంకర్ని రోడ్డు పక్కకి లాగాడు, కానీ బస్సు బైకుని లాగలేకపోయాడు, వీళ్ళు ప్రయాణించిన బైక్ని. ఈలోపు పంతొమ్మిది వాహనాలు ఆ బైక్ని ట్రా క్రాస్ చేసి వెళ్ళిపోయాయి. అంటే పంతొమ్మిది వాహనాల డ్రైవర్లు ఈ రోడ్డు ప్రమాదాన్ని గమనించారు. ఆ డ్రైవర్లందరినీ కర్నూలు పోలీసులు రెండు రోజులుగా విచారించారు. విచారిస్తే ఒక కొందరు డ్రైవర్లు చాలా కీలకమైన విషయాలు చెప్పారు. రోడ్డు ప్రమాదాన్ని మేము గమనించాం, అప్పటికే వర్షం వస్తోంది, ఆ వర్షంలో మేము వెహికల్ ఆపలేకపోయాం, అక్కడి నుంచి వెళ్ళిపోయాం, క్రాస్ చేసుకొని వెళ్ళిపోయాం చెప్తున్నారు. ఆ డ్రైవర్లు చెప్పిన మాటలకి అట్లాగే పెట్రోల్ బంకులో మనకు దొరికిన సీసీటీవీ ఫుటేజ్కి మ్యాచ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కసారి ఆలోచించండి. అంటే ఖచ్చితంగా కావేరీ Travels బస్ ప్రమాదానికి గురైన కావేరీ Travels బస్సు తప్పు ఇందులో ఉంది. ఆ డ్రైవర్ లక్ష్మయ్య తప్పు కూడా ఉంది. బస్సు నూట ఇరవైకి పైగా వేగంతో ఉందని పోలీసులు కూడా ధృవీకరించారు. కళ్ళు మూసుకొని బస్సును వేగంగా తీసుకెళ్లి రోడ్డుకు అడ్డంగా పడిపోయిన బైకును ఢీకొట్టి ఈ బస్సుకి మంటలంటేలా చేశాడు ఈ లక్ష్మయ్య అని వాదించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ తాజాగా పోలీసులు చేస్తున్న అనాలిసిస్ని బట్టి మనకు అర్థమవుతోంది. పోలీసులు ప్రశ్నించిన ఈ పంతొమ్మిది వాహనాలు, అంటే ఇరవయో వాహనం కావేరి బస్సే, పోలీసులు ప్రశ్నించిన ఈ పంతొమ్మిది వాహనాల్లో డ్రైవర్లు అందరూ చెప్తున్నారు, మేము ఆ బైకును గమనించాం, శివశంకర్ మృతదేహాన్ని గమనించాం, అంతేకాదు అతని మృతదేహాన్ని సైడ్కు లాగుతున్న అతని స్నేహితుడు ఎర్రిసామిని కూడా గమనించామని చెప్తున్నారు. అంతేకాదు ఏదైతే ఆర్టీసీ బస్ అని చెప్పామో మనం, అనంతపురం జిల్లా రాయదుర్గానికి సంబంధించిన ఆర్టీసీ బస్సు కూడా ఈ కావేరీ బస్సు వెళ్ళే కొన్ని నిమిషాల ముందే అక్కడి నుంచి క్రాస్ అయింది. ఈ ఆర్టీసీ బస్సు డ్రైవర్ కూడా చాలా స్పష్టంగా పోలీసులకు ఒక సమాచారం ఇచ్చినట్టుగా బయటకు వస్తుంది. బస్సు ఈ ప్రమాదాన్ని తాను గమనించానని, బస్సుని సైడ్కి ఆపలేకపోయానని, వర్షం వస్తున్నందున బస్సుని రోడ్డుపైనే ఆపితే వెనక నుంచి వచ్చే వాహనాలు ఢీకొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అటు నుంచి నేను క్రాస్ అయి పాస్ అయ్యి వెళ్ళిపోయానని ఆ డ్రైవర్ పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఇక్కడ సింపుల్గా ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, కావేరీ Travels బస్సు డ్రైవర్ ఈ ప్రమాద సంఘటనను గుర్తించలేదు. గుర్తించకపోవడానికి ప్రధాన కారణం బస్సు అత్యంత వేగంగా ఉండటం. పోలీసులు చెబుతున్నారు బస్సు బైకును ఢీకొట్టిన సమయంలో దాని వేగం నూట ఇరవై కిలోమీటర్లు గంటకు ఉందని కనిపిస్తోందని చెప్తున్నారు. అంటే అతి వేగంతో కళ్ళు మూసుకొని బ్లైండ్గా ఈ బస్సును నడిపించడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పడానికి రెండో కారణం కూడా దొరికింది. మొదటి కారణం శివశంకర్ రోడ్డు ప్రమాదానికి గుర్రవ్వటం, అది అతని దురదృష్టం. మద్యం సేవించాడా లేదా? నిజానికి మన హైదరాబాద్ సిటీ కమిషనర్ సజ్జనార్ ఒక విలువైన మాట చెప్పాడు, మద్యం సేవించే వాళ్ళంతా టెర్రరిస్టులతో సమానమని. కరెక్ట్ అది. మద్యం సేవించి వాహనాలు నడిపే వాళ్ళు టెర్రరిస్టులతో సమానం. ఇక్కడ శివశంకర్ కావచ్చు, ఎర్రిస్వామి కావచ్చు, నిజంగా వాళ్ళు చేసిన తప్పిదం ఇవాళ ఊహించని విధంగా ఊహించని ప్రమాదానికి కారణమైంది. పంతొమ్మిది మంది ప్రాణాల్ని బలి తీసుకుంది. పోనీ అక్కడ శివశంకర్ చనిపోయాడు, తను తాగినందుకు అతనికే శిక్ష పడింది, ప్రాణాలు కోల్పోయాడు, శివశంకర్ చనిపోయాడు ఒకవేళ తాగాడని ప్రూవ్ అయితే. మరి ఆ ప్రమాదాన్ని గమనిస్తూ వెళ్లాల్సిన బాధ్యత ఒక డ్రైవర్కు ఉంది కదా. నలభై ఆరు మంది ప్రయాణికుల్ని తన బస్సులో ఎక్కించుకొని బెంగళూరు అనే గమ్యంలో వదిలేస్తానని డబ్బులు తీసుకొని మాట తీసుకొని నడిపిస్తున్న వి కావేరి కంపెనీకి సంబంధించిన ఆ Travels యాజమాన్యానికి అట్లాగే డ్రైవర్కు ఉందా లేదా? ఈ ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఇక్కడ ఓవర్ స్పీడ్ కూడా ఈ ప్రమాదానికి కారణమనే విషయాన్ని రుజువు చేస్తున్నాయి. శివశంకర్ మరణం ఒక కారణమైతే, ప్రమాదం ఒక కారణమైతే, Kaveri Travels driver over speed కూడా ఒక కారణం. ఈ డ్రైవర్ చుట్టూ అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలపైన పోలీసులు కేసులు నమోదు చేశారు, విచారణ జరుపుతున్నారు. కానీ ఈ రెండు పాయింట్లను ఖచ్చితంగా పోలీసులు ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలని ప్రజలు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఈ ప్రమాదాన్ని ఎవ్వరూ జీర్ణించుకోలేని పరిస్థితి. వాళ్ళ శవాలను చూస్తుంటే, చనిపోయిన వాళ్ళ శవాలను చూస్తుంటే ఇటువంటి మరణం ఎవ్వరికీ రాకూడదనిపిస్తుంది. ఇటువంటి చావు ఎవరికొచ్చినా నిజంగా ఆ చావుని అసలు భరించలేని మరణం. సంగారెడ్డికి చెందిన తల్లి కూతురు కాలి ఫిష్ ఫ్రై చేసినట్టుగా మారిపోయింది ఒక్కొక్క శరీరం. పంతొమ్మిది మంది శరీరాల్ని గుర్తించడానికి రెండు రోజులు పట్టింది. వాళ్ళ డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాత కానీ వాళ్ళ మృతదేహాల్ని అంత్యక్రియలకు అప్పజెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఇంత పెద్ద ప్రమాదాన్ని ఎందుకు లైట్ తీసుకోవాలి?
జనం ప్రజలుగా మీరెందుకు లైట్ తీసుకోవాలి? ఇటు సోషల్ మీడియా అనే వేదిక ఉంది, ఈ వేదిక పైన ఎందుకు మీరు ప్రశ్నించరు? కావేరీ Travels తప్పు కూడా తప్పు కూడా ఇందులో కనిపిస్తోంది. అట్లాగే ఎవరైతే శివశంకర్ ప్రాణాలు కోల్పోయాడో బై బైక్ ప్రమాదంలో అతని తప్పు కూడా కనిపిస్తోంది. ఎందుకంటే పంతొమ్మిది వాహనాలు అక్కడి నుంచి సైడ్ అయిపోయిన తర్వాత ఇరవైవ వాహనం వచ్చి ఎలా ఢీకొట్టింది? పోలీసులు అనుమానిస్తున్నారు ఇంకొక భారీ వాహనం కూడా ఈ బైక్ని ఢీకొట్టడం వల్ల కొంత దూరం ముందుకు డ్రాక్ చేసింది బైక్నని. అప్పటికైనా అక్కడున్న జనమో లేకపోతే అనుమానమో కలగలేదా? ఎందుకు అంత వేగంగా వెళ్ళాడు ఈ కావేరీ Travels డ్రైవర్? ఇప్పుడు తప్పించుకోవడానికి నాకు బైక్ కనిపించలేదు, దాని నలు రంగు నలుపు రంగు కాబట్టి రాత్రి నేను ఐడెంటిఫై చేయలేకపోయానని చెప్తున్నారు కావేరీ Travels డ్రైవర్. కానీ అతని బస్సుకు క్లియర్ విజన్ ఉంది, లైట్లున్నాయి, దాదాపు రెండు వందల మీటర్లు మూడు వందల మీటర్లకు పైగానే ఆ లైట్లని లైట్ల ద్వారా ఆ రోడ్డును గుర్తించే అవకాశం ఉంది. అటువంటప్పుడు మిగతా పంతొమ్మిది వాహనాలు గుర్తించగలిగినప్పుడు ఇతనెందుకు గుర్తించలేదు? మిగతా పంతొమ్మిది వాహనాలు ఆ బైక్ని క్రాస్ చేయగలిగినప్పుడు ఇతనెందుకు క్రాస్ చేయలేదు? దీంతో పాటు పోలీసులు ఒక హృదయ విదారకమైన ఇంకొక కోణాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. చాలామంది వాహనదారులు పోలీసుల విచారణలో చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ రోడ్డు ప్రమాదాన్ని గురించి అక్కడ నిలబడి వారికి సహాయం చేసినా, ఈ రోడ్డు ప్రమాదంలో వాళ్ళకి హెల్ప్ చేసినా, ఆ బైక్ను ఆ శవాన్ని అక్కడి నుంచి తరలించినా రేపు పోలీసుల ద్వారా ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుందని భయపడి కొందరు వెళ్ళిపోయారంట. దయచేసి మీ అందరికీ అవగాహన కోసం నేను ఒక ప్రశ్న, ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ. దయచేసి రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ ప్రాణాల్ని తొలుత కాపాడండి. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం ద్వారా మరొక ప్రమాదం సంభవించకుండా ఉండేందుకు కావాల్సిన చర్యలు మనుషులుగా చేయండి. నాకెందుకు లేని వదిలేసి వెళ్ళిపోతే రేపు మీకో మీ కుటుంబ సభ్యులకో ఇటువంటి సంఘటనే జరిగితే ఆ రోజు కాపాడకపోతే ఆ బాధని ఎవరూ తీర్చలేరు. పంతొమ్మిది వాహనదారుల్లో ఒక్కరు ఒక్కరు స్పందించి ఆ వెహికల్ని పక్కకు జరిపిన విచిత్రమేందో చూడండి, చనిపోయిన వాళ్ళు పంతొమ్మిది మందే, ఆ ప్లేస్ని క్రాస్ చేసి వెళ్ళిపోయిన బస్సు వాహనాలు కూడా పంతొమ్మిదే. ఈ పంతొమ్మిది మందిలో ఒక్కరు స్పందించిన ఈ పంతొమ్మిది మంది ప్రాణాలతో బయటపడేవాళ్ళు. ఈ పంతొమ్మిది మందిలో ఒక్కరు ఆ వెహికల్ని బయటకు లాగేసిన మిగతా పంతొమ్మిది మంది వాళ్ళ మనతో పాటు నవ్వుతూ సంతోషంగా కనిపిస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ మరణాన్ని అడ్డుకునేవాళ్ళు, వీళ్ళ మరణాన్ని మరణం నుంచి వాళ్ళని తప్పించి వాళ్ళ కుటుంబాలకి అందించేవాళ్ళు, వాళ్ళ కుటుంబాలకి దుఃఖం లేకుండా చేసేవాళ్ళు. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మానవత్వంతో స్పందించండి. ఈ సంఘటన పైన రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు పోలీసులకు సమాచారం ఇద్దరు అందించారు, ఒకరు సహాయం చేశారు బస్సు తగలబడ్డప్పుడు, ఇంకొకరు పోలీసులకు సమాచారం సమాచారం అందించారు. నిజంగా వాళ్ళిద్దరు దేవుళ్ళ క్షణంలో అందించకుండా అక్కడి నుంచి పాస్ అయిపోయిన ఈ పంతొమ్మిది మంది మనుషులు కూడా కారు నా దృష్టిలో. మీరేమంటారు? రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మూడు ప్రశ్నలు వేస్తున్నాను ఇక్కడ ప్రేక్షకులకి. ఒకటి, తప్పు పూర్తి స్థాయి శివశంకర్దే కావచ్చు, కానీ కావేరీ Travels డ్రైవర్ది తప్పా కాదా? పంతొమ్మిది వాహనాలు తప్పించిన ఆ ప్రమాదాన్ని ఎందుకు గమనించలేకపోయారు? కావేరీ డ్రైవర్ ఓవర్ స్పీడ్ వల్ల కాదా? మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. అట్లాగే రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు స్పందించని పంతొమ్మిది మందిని కూడా ఖచ్చితంగా మీరు కామెంట్స్ రూపంలో హెచ్చరించండి. కామెంట్స్ రూపంలో వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వండి. అంతేకాదు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మనుషుల్లాగా మనం ఎలా స్పందించాలి అనే విషయం పైన మీరు ఈ వీడియో కింద స్పందించండి, చర్చించండి. చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం Suman TV.